నమస్తే, welcome to N H T V. రెండు వేల ఒకటిలో మన పార్లమెంటుపై జరిగినటువంటి దాడిని ఎవ్వరం కూడా మర్చిపోలేము. భారత పార్లమెంట్ అనేది ప్రజాస్వామ్యానికి ఒక దేవాలయం లాంటిది. అలాంటి పార్లమెంటుపై దాడి జరిగింది రెండు వేల ఒకటో సంవత్సరంలో. ఈ దాడి వెనక మాస్టర్ మైండ్ అఫ్జల్ గురుని రెండు వేల పదమూడు ఫిబ్రవరి తొమ్మిదిన తీహార్ జైల్లో ఉరిశిక్ష వేయడం జరిగింది. సో అఫ్జల్ గురించి అఫ్జల్ గురు గురించి ప్రత్యేకించి మన ప్రేక్షకులకి ఇంట్రడక్షన్ అవసరం లేదు. నిజానికి భారతదేశంలో అతని పేరు తెలియని వారు ఎవరు ఉండరు. అతను చేసినటువంటి అంత ఒక దుష్ట కార్యం అది, పార్లమెంటుపై దాడి చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ రచించడం ద్వారా. సో ఈ ఉరిశిక్ష వేయడాన్ని, అఫ్జల్ గురుకి ఉరిశిక్ష వేయడాన్ని పాయింట్లెస్గా అభివర్ణించారు jammu కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి omar abdullah. ఒకవేళ jammu కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కనుక అడిగి ఉంటే మేము నో చెప్పేవాళ్ళం. మోరోవర్ ఈ క్యాపిటల్ పనిష్మెంట్ మీద, ఉరిశిక్ష మీద మాకు నమ్మకం లేదు. ఏ పర్పస్ కోసమైతే ఉరి తీశారో ఆ పర్పస్ సాల్వ్ కాలేదు, పరిష్కారం కాలేదు అని మాటలు మాట్లాడడం ద్వారా omar abdullah jammu కాశ్మీర్ ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? దీనికి చాలా ఘాటుగా బీజేపీ నుంచి కూడా కౌంటర్స్ వచ్చాయి. రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు. మరి ఆ అఫ్జల్ గురుని ఉరి తీయడం కాకుండా పూలదండతో సత్కరించాలంటూ చాలా గట్టిగా సమాధానం కూడా చెప్పారు. ఈ అంశానికి సంబంధించి బ్రీఫ్గా మనతో మాట్లాడడానికి, విశ్లేషించడానికి రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు అందుబాటులో ఉన్నారు. మురళీ గారు నమస్తే.
నమస్తే రాజు గారు. నమస్తే.
మురళీ గారు, చాలా మన దేశంలో రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఏమైనా మాట్లాడచ్చు, ఏ ఎక్స్టెంట్కైనా వెళ్ళొచ్చు అనడానికి ఇది మరొక ఎగ్జాంపుల్ లాగా కనబడుతుంది. omar abdullah కామెంట్స్, ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి ఒక పార్టీకేమో వైస్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ ఒక కశ్మీరీ వేర్పాటువాది, వేర్పాటువాది కంటే కూడా ఒక ఉగ్రవాదిని ఎలా సమర్థిస్తారు? ఉగ్రవాదికి సింపతి, ఉగ్రవాది పట్ల సింపతి ఎందుకు?
దీన్నే నేను ఆ ఏమంటానంటే ఈ దేశంలో ఈ సెక్యులరిస్ట్, సోకాల్డ్ సెక్యులరిస్టులు అంటారు కదా, వీళ్ళందరికీ కూడా ఒక రోగం ఉంది. దాన్ని మన నేనే నేను నేను పెట్టినటువంటి మాట ఏంది, సాఫ్ట్ సపరేటిజం అనే ఒక కార్డు ఉంటది. సెపరేటిస్ట్ మెంటాలిటీస్ ను, సెపరేటిస్ట్ గ్రూప్స్ ను కాస్త వీళ్ళు సాఫ్ట్ గా ఎంకరేజ్ చేస్తుంటారు. అందుకే సాఫ్ట్ సెపరేటిస్ట్ కార్డ్ అని అంటారు. ఈ కార్డు ప్లే చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు అప్పుడప్పుడు వాళ్ళ అవసరాల కొలది ప్లే చేస్తుంటారు. ఈ దేశం ప్రజలు దీన్ని చాలా సార్లు అర్థం చేసుకోవడం కూడా ఫెయిల్ అయిపోతున్నాం మనం. వీళ్ళంతా వేర్పాటు వాదులుగా మనకు కనపడరు, కానీ వేర్పాటు వాదాన్ని పెంచి పోషిస్తూ ఉంటారు, ఆ కార్డు ప్లే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న సందర్భం jammu కాశ్మీర్ కనుక omar abdullah ఆ ఏకంగా ఎవరేం అడగలేదు ఆయన పెద్దగా ఈ విషయం. ఇప్పటికిప్పుడు ఎన్నేళ్ళు అంటే సుమారుగా ఇరవై మూడేళ్ళు అయ్యింది ఈయన ఉరిశిక్ష పడి. ఇరవై మూడేళ్ల నాటి ఆ రెండు వేల పదమూడు అంటే ఇంచుమించు అంత అవుతుంది కదా, ట్వంటీ త్రీ ఇయర్స్ దగ్గర ఎంత అవుతుంది, టెన్ థర్టీన్
యా రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు అంటే సుమారుగా పదకొండు సంవత్సరాలు అనుకుంటా.
పదకొండు పన్నెండు సంవత్సరాలు అయింది కదా. ఏమి ఒక దశాబ్ద కాలం తర్వాత ఇప్పుడు అవసరం ఏమొచ్చింది అక్కడ మాట్లాడాల్సింది అంటే, ఆ jammu కాశ్మీర్ లో మన వాడికి ముఖ్యంగా ఉమర్ అబ్దుల్లాకు ఒక భయం భయం పట్టుకున్నది. మొన్న ఇంజనీర్ రషీద్ చేతిలో ఓడిపోయాడు, మన అందరికీ తెలుసు పార్లమెంట్ ఎన్నికల్లో. ఇంజనీర్ రషీద్ జైల్లో ఉండి గెలిచారు ఈయన పైన బారాముల్లా నియోజకవర్గం నుంచి. అటు తిరుగులేదు మాకు అనుకుంటున్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ అబ్దుల్లాలు, అలాగే పీడిపి వీళ్ళు ముఫ్తీలు, వీళ్ళే అనుకుంటారు ఎప్పుడు ఈ రాష్ట్రం మా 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 పిడికిల్లో ఉంటుంది అని అనుకుంటుంటారు. అలాంటిది ఒక్కసారి బారాముల్లా లాంటి ప్లేస్ నుంచి ఒకప్పటి ముఖ్యమంత్రి ఒక జైల్లో ఉన్న వ్యక్తి చేతిలో ఓడిపోయాడు.
అవును,
ఆ ఆ భయము ఇతన్ని ఆవరించింది. ఆ భయంతో ఏం మాట్లాడుతున్నాడో తెలియని పరిస్థితి, ఏది
బ్యాలెన్స్ కోల్పోయి బ్యాలెన్స్ కోల్పోయి
బ్యాలెన్స్ కోల్పోయి ఏమైనా మాట్లాడాలి కానీ గెలవాలి అనేదే ఒక ప్రధానమైనటువంటి విషయం అది. కనుక దేశము, దేశహితం అలాంటివన్నీ ఏవీ లేవు. నో సచ్ ఇది తొక్కల కమిట్మెంట్స్ అంటాం, అలాంటివి ఏమీ లేవు. ఆయన ఇప్పుడు మొదటిసారి అసలు ఏమన్నాడు, స్టేట్ హుడ్ ఇబ్బంది, రాష్ట్రం ఒక రాష్ట్రం యొక్క హోదా రాంది, నేను ఈ ఏ ఎన్నికల్లో పాల్గొనను అన్నాడు. అలాంటి వాడు మన పార్లమెంట్ ఎన్నికల్లో పాల్గొన్నాడు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చాకనే నేను పాల్గొంటాను అన్నాడు. ఇప్పుడేమో ఎన్నికల్లో పాల్గొంటున్నాడు. ఇది బలహీనమైనటువంటి స్టేట్ అవుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఈ త్రీ సెవెంటీ లేని కాశ్మీర్ ఏదైతే ఉందో ఇది వెరీ వీకెస్ట్ అసెంబ్లీ అవుతుంది. అయినా నేను పాల్గొంటాను ఈ ఎన్నికల్లో, పాల్గొని తర్వాత దీన్ని స్ట్రెంగ్తెన్ చేయడానికే మన ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా త్రీ సెవెంటీ త్రీ సెవెంటీని మళ్ళా పునరుద్ధరిస్తాను నేను, అందుకనే నేను పాల్గొంటున్నాను అంటూ ఈ భయంలో మొదటిసారి ఆయన రెండు అసెంబ్లీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు రాజు గారు. కనుక గాందర్బాల్ అనే ఒక ప్లేస్ నుంచి, బడ్గాం అనే ప్లేస్ నుంచి, రెండు ప్లేస్ నుంచి. గాందర్బాల్ ఏమో వాళ్ళ మొదటి నుంచి అబ్దుల్లా యొక్క వాళ్ళ కుటుంబ స్థలం అది. అక్కడ కూడా ఆయన డేంజరస్ సిచ్యువేషన్ లో ఉన్నారు. ఎందుకు అని అంటే అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి తమ తమ గ్రూపే కదా, తమ అలయన్స్ లో ఉన్నారు, ఇండి గ్రూపే కదా, అయినా సరే కాంగ్రెస్ అభ్యర్థి ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేస్తున్నారు అతన్ని ఓడగొట్టడానికి. కనుక తన సొంత నియోజకవర్గంలో కొన్నేళ్లుగా తమదే అనుకున్నటువంటి నియోజకవర్గంలో ఓడిపోతున్నాడు. పైనుంచి ఆ సేమ్ సర్జాన్ బర్క బర్కతి అని ఒక సపరేటిస్ట్, అతను కూడా జైల్లో ఉన్నాడు. అతను ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్నాడు ఇక్కడ. ఈ కనుక ఇప్పుడు రెండిట్లో కూడా బడ్గాం వెళ్ళి బడ్గాంలో నామినేషన్ వేశారు. అక్కడ కూడా పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. తన సొంత ప్లేస్ లో ఈ యొక్క సపరేటిస్ట్, జైల్లో ఉన్న సపరేటిస్ట్ తో కంటెస్ట్ చేస్తున్నాడు. ఈయన ఓడించడానికి కాంగ్రెస్ అభ్యర్థి ఇండిపెండెంట్ గా నిలబడ్డాడు.
ఇది ఆయనకు యాక్చువల్ ఎన్నికల సిచ్యువేషన్. ఇది చాలా సెన్సిటివ్ గా ఉంది, పరువు పోతుంది, జీవిత కాలం రాజకీయాలకి దూరం అయ్యేటువంటి ఒక గందరగోళ పరిస్థితి ఆయనకి ఏర్పడ్డది. అందుకని కాస్త మనం ఆయన పైన సింపతి చూపించే అవసరం ఏర్పడుతుంది అంత చెప్తే. కానీ ఆయన మాట్లాడిన మాటలు మాత్రం చాలా దురదృష్టకరము, చాలా దారుణం. ఆయన అన్నది మాట ఏంది అని అంటే అసలు మా రాష్ట్రానికి సంబంధం లేదు అఫ్జల్ గురు విషయము, ఆయన ఉరి కానీ, ఎందుకంటే మాకు మేము స్టేక్ హోల్డర్స్ కాదు, మేము మమ్మల్ని ఎవరు ఒపీనియన్ తీసుకునే పరిస్థితి లేదు. అలా ఒపీనియన్ తీసుకునేటట్టుంటే ఆయనకు ఉరి పడేది కాదు అని అంటారు.
మేము నో చెప్పేవాళ్ళం.
ఎందుకు అలా అని అంటే ఎందుకంటే మేము ఇచ్చేవాళ్ళం కాదు, అనుమతి ఇచ్చేవాళ్ళం కాదు. అదేంటి ఆయన సపరేటిస్ట్ కదా, ఆయన ఇది కదా, తీవ్రవాది కదా అంటే ఏం సాధించే సాధించింది ఏముంది, ఆయన ఉరి తీసినంత మాత్రాన సాధించేది ఏముంది అని ఆయన యొక్క స్టాండ్ ఇది. కనుక అఫ్జల్ గురును చంపితే jammu కాశ్మీర్లో ఏ మార్పు రాదు, ఈ దేశంలో ఏ మార్పు రాదు, ఆ పార్లమెంట్ మీద దాడి చేసే వాళ్ళలో సంఖ్య ఏం తగ్గలేదు భయపడి అనే మెసేజ్ ఇస్తున్నాడు. ఈ దేశంలో ఈ పార్లమెంటు పైన దాడులు జరుగుతూనే ఉంటాయి, ఒక్క అఫ్జల్ గురు పోతే ఇక ఈ ఈ దాడులో ఆ ఆ వందల అఫ్జల్ గురువులు పుడతారు అనే నినాదం ఏదైతే జేఎన్యూలో వచ్చిందో దాని యొక్క అర్థాన్ని ఆయన రిపీట్ చేశాడు రాజుగారు.
ఇంకొక అఫ్జల్ గురు వస్తాడు.
రిపీట్ చేసి ఈ దేశానికి ఒక మెసేజ్ ఇచ్చాడు. కనుక మీ మీ పార్లమెంటు మీరు అంటుంటారు కదా టెంపుల్ ఆఫ్ డెమోక్రసీ అని, మాకు టెంపుల్ కాదు, ఏది కాదు, మస్జిద్ కాదు, అది ఏది కాదు, మా దృష్టి ఏం మారలేదు అనే ఒక చక్కటి మెసేజ్ ఆయన ఇచ్చేశారు.
ఓకే,
అందుకే ఇప్పుడు దేశం అంతా దీన్ని ఆలోచించాల్సినటువంటి విషయంగా నేను నేను అనుకుంటున్నాను రాజు గారు.
దేశమంతా ఆలోచించాలి. దేశం కంటే కూడా ఇప్పుడు అక్కడ ఎలక్షన్లు జరగబోతున్నాయి కాబట్టి అక్కడ jammu కాశ్మీర్ ప్రజలు ఆలోచించాలి. మరి అక్కడ అంటే దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది మీరు అన్నట్టు ఒక వేర్పాటువాది ఇంకొక వేర్పాటువాదితో పోటీ పడుతున్నాడు.
ఎస్ ఎస్
కాబట్టి దీన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది మనకి ఫలితం తర్వాతనే మనం చూడ చూడాలి. ఇప్పుడు మనం ఏమీ మనం మాట్లాడలేము. పోతే ఇలాంటి కా ఇలాంటి ఐడియాలజీ, ఇలాంటి భావజాలం ఉన్నటువంటి పార్టీతో పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఏంటి, ఏం మెసేజ్ ఇస్తుంది?
అవును.
వాళ్ళు ఇదే అంశం గురించి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిని అడిగితే, పవన్ ఖేరాని అడిగినప్పుడు మేమెందుకు రెస్పాండ్ అవ్వాలి, వా అతనేదో మాట్లాడితే మేమెందుకు రెస్పాండ్ అవ్వాలి, మేము మాట్లాడాల్సిన అవసరం ఏమైనా ఉందా, ముస్లిం రిజర్వేషన్ల గురించి మోదీ గారు ఒక అభిప్రాయాన్ని కలిగి ఉంటే దాని గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారా, ప్రశ్నకు ప్రశ్న సమాధానం అన్నట్టుగా ఆయనకి సంబంధం లేకుండా సమాధానం చెప్తున్నాడు. కాంగ్రెస్ పార్టీని ఎలా చూస్తారు అసలు అక్కడ jammu కాశ్మీర్ ప్రజలు? కాంగ్రెస్ పార్టీ తప్పించుకుపోతుందా ఈ అంశం నుంచి, డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తుంది?
ఒకవైపు omar abdullah Afzal Guru ఉరి శిక్షను అది తప్పుడు చర్యగా వర్ణించినప్పుడు ఇక్కడ కాంగ్రెస్ దాన్ని డిసోన్ చేసుకు డిసోన్ కూడా చేసుకోలేదు, పైనుంచి ఓన్ చేసుకుంటుంది. ఓన్ చేసుకో ఆ పవన్ ఖరే మాటల యొక్క అర్థం ఏంది, దాన్ని టెంపరీతనేమో అంట. దాన్ని మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు omar abdullah అన్న మాటలను? మీరు జవాబిస్తారా? మీరు టీడీపీ ముస్లిం రిజర్వేషన్ ఓకే కదా, మరి మీరు ఓకేనా?
కనుక దానికి మేము జవాబు చెప్పము, మీరు కూడా దీనికి ఏం జవాబు చెప్పకండి, ఇలాగే ఉంటాయి రాజకీయాలంటే అనేటువంటి ఒక డెమెంట్ ఆన్సర్ ఆయన ఇస్తున్నారు. అందుకే దీంట్లో మనం చూడాల్సిందంతా కూడా దేశం అంతా కూడా, దీన్ని ఒక jammu కాశ్మీర్ పరిమితం చేయడం కాకుండా దేశం అంతా కూడా ఈ పాలసీ ఆఫ్ అపీజ్మెంట్ అంట, ఇప్పుడు శృతి మించి వీళ్ళను సంతుష్టీకరించడం ఏదైతే ఉందో ఇవి ఈ పార్టీలు చేస్తూ ఉంటాయి. ముస్లింలు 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 అనే ఒక భజన చేస్తూ ఉంటాయి. ఈ పాలసీని పాలసీ ఆఫ్ అపీజ్మెంట్ కింద మనం దీన్ని తీసుకోవాలి. ఏ ఏ పార్టీలు, ఇండి పార్టీలు అన్ని కూడా ఇలాగే మాట్లాడతాయి. రాజుగారు, నేను ఒక మాట చెప్తున్నాను, Omar Abdullah speaks for Afzal Guru. Afzal Guru గురించి ఆయన మాట్లాడుతున్నాడు. మహబూబా ఏం తక్కువ తిన్నదా, ఆమె ఆమె she speaks for Burhan Wala Wali Burhan Wali గురించి ఇలాగే మాట్లాడింది టెర్రరిస్ట్ వాడు.
Burhan Wani.
సోనియా గాంధీ ఆమె sheds tears for Batla case encounter terrorist encounter terrorist మీద అక్కడ ఎన్కౌంటర్ అయిపోయి చనిపోయిన టెర్రరిస్ట్ల మీద ముసలి కన్నీరు కారుస్తారు సోనియా గాంధీ. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళందరూ అటిట్యూడ్ ఏంటంటే, ఒక ముఫ్తీ అయినా సోనియా అయినా omar abdullah అయినా కూడా వీళ్ళు మాట్లాడుతున్న తీరు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఎవరి కొరకు ఏడుస్తున్నారు, ఎవరి కొరకు బాధపడుతున్నారు, ఈ దేశ హితం వీళ్ళకు పడుతుందా అనేది ఆ మనం మనం ఆలోచించాల్సినటువంటి సమయం. కనుక సోకాల్డ్ ఇండీ గ్రూప్స్ యొక్క ఆలోచన తీరంతా ఎప్పుడు ఇలాగే ఉంటుంది. సపరేటిజాన్ని, సాఫ్ట్ సపరేటిజాన్ని ఒక పద్ధతి ప్రకారము మన తెలియకుండా ప్రమోట్ చేస్తూనే ఉంటుంది. అందుకే నేను అంటాను, మీరు ఇంతకు ముందు అన్నాను కదా, ఈ కసబ్ అని, అజ్మల్ కసబ్ ఎవడైతే pakistan నుంచి ముంబై మీద దాడి చేశాడు కదా, pakistan నుంచి వచ్చి బోట్లో వచ్చి మన ముంబై మీద దాడి చేశాడు.
అజ్మల్ కసబ్కిని అఫ్జల్ గురుకిని అవును
మూడు రోజులు మూడు రోజులు ముంబైని వణికించారు టెర్రరిస్టులు. కసబ్ పట్టుబడ్డాడు, pakistan నుంచి వచ్చిన టెర్రరిస్ట్ పట్టుబడ్డందుకు ఇగో pakistan టెర్రరిస్టులు ఇండియాకు వచ్చి ఇలా చేశారని ప్రపంచానికి చూపించాం మనం. మిగతా వాళ్ళు చనిపోయారు, వాడు లైవ్ గా పట్టుబడ్డారు. ఇక్కడ వచ్చినటువంటి టెర్రరిస్టులు ఐదు మంది పార్లమెంట్ లో దాడి చేసిన రోజు ఐదు మందిని మన వాళ్ళు చంపేశారు.
అవును
ఐదు మందిని మన వాళ్ళు మన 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 పోలీస్ ఎవరైతే ఉన్నారో చాలా చాలా ధైర్యంగా సాహసంగా వాళ్ళని చంపగలిగారు. అందులో మనం మర్చిపోకూడదు, తొమ్మిది మంది ప్రాణాలు ఒడ్డారు. అంటే మన మన యొక్క బలగాలు, కామన్ పీపుల్ కూడా కొందరు ఒకరిద్దరు చనిపోయారు. నేనేమంటున్నా అంటే ఇక్కడ పట్టుబడ్డది వీడు అఫ్జల్ గురు. అఫ్జల్ గురు అక్కడ యాక్షన్ లో లేకపోయినా వెనకాల మొత్తం సూత్రధారి ఇతను అని మాస్టర్ మైండ్ అంటాం.
మాస్టర్ మైండ్ మాస్టర్ మైండ్
కనుక నా దృష్టిలో అజ్మల్ కసబ్ pakistan నుంచి వచ్చిన, అఫ్జల్ గురు jammu కాశ్మీర్ నుంచి వచ్చిన, వీళ్ళిద్దరు కూడా ఇండియా మీద దాడి చేస్తున్నారు, ఇండియా మీద దాడి చేస్తున్నారు. వీడు పార్లమెంట్ మీద దాడి చేస్తే వీడు ముంబై మీద దాడి చేశారు. కనుక ఆల్ ఇండియన్స్ దీని గురించి ఆలోచించాలి. ఎవరు వీళ్ళు, ఎక్కడి నుంచి వస్తున్నారు, వీళ్ళ గురించి ఎవరెవరు మాట్లాడుతున్నారు, వీళ్లకు మద్దతుగా ఎవరెవరు మాట్లాడుతున్నారు ఈ దేశంలో, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఈ దేశం తిండి తిని ఇక్కడ బతకట్టి ఇక్కడ కూడి ఉండి ఇక్కడ నివాసం ఉంటూ ఇలా ఎందుకు వ్యవహరిస్తున్నారు వీళ్ళు? ఈ వీళ్లకు మద్దతిస్తున్న పార్టీల పరిస్థితి ఏంటి అని. కనుక దేశ ప్రజలు దీన్ని సీరియస్ గా తీసుకోవాలి కదా. ఇద్దరు ఒకటే, వాడు jammuలో పుట్టిండొచ్చు, వీడు కాశ్మీర్లో పుట్టిండొచ్చు, వాడు jammuలో పుట్టిండొచ్చు, వీడు pakistan లో పుట్టిండొచ్చు, కానీ టార్గెట్ ఇద్దరి టార్గెట్ ఇండియానే కదా.
pakistan లో పుట్టాడు,
కనుక ఆల్ ఇండియన్స్, నేను నా అప్పీల్ ఏంటంటే నూట నలభై కోట్ల భారతీయులు వీళ్ళ టార్గెట్ ఇండియా. కనుక మీరు jammuలో పుట్టేంత మాత్రాన వాడు మావాడు కనుక వాడిని ఉరి తీసేది లేకుండే అనేటువంటి మాట ఉంది చూడండి, ఇది దుర్మార్గం. రేపు టెర్రరిస్ట్ ఒకడు హైదరాబాద్ నుంచి వస్తాడు, హైదరాబాద్ స్లీపర్ సెల్స్ ఉన్నాయి ఇక్కడ కూడా, వాడు పట్టుబడ్డాడు, ఉరి తీశారు. అయితే హైదరాబాదీలో మనం అందరం కలిసి అరే మావాడు వాడిని ఉరి తీసేది లేకుండా అని మాట్లాడతామా? Terrorist is terrorist. Gun gun పట్టిన ప్రతి వాడు ద్రోహి, ఈ దేశ హితం కోరుకునేవాడు కాదు. నక్సలైట్ కూడా అంతే నా దృష్టిలో, నక్సలైట్ కూడా అంతే. వీళ్ళెవరు దేశభక్తులు కాదు, పొరపాటున కూడా ఆలోచించవద్దు. కనుక ఈక్వల్ టు అజ్మల్ కసబ్, ఎంత వాడు కసాయి కసబ్ ఎట్లనో అఫ్జల్ గురు అంతే, నక్సలైట్లు అంతే. ఈ దేశం పైన తుపాకీ పట్టిన వాళ్ళంతా కూడా దేశద్రోహులే. దేశ ప్రజలందరూ కూడా వీళ్ళ విషయంలో ఒకే మాదిరిగా ఆలోచించాలి. వీళ్ళు they are the enemies of this country. ఇక ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే మనకు మన మన ఎనిమి ఎవరో మనం తెలుసుకోలేని స్థితిలో మనం ఉండకూడదు అనేది నా ఉద్దేశం.
కన్ఫ్యూషన్లో ఉండకూడదు.
కనీసం కనీసం తెలిసి ఉండాలి మన ఎనిమి ఎవరు అని మనకు తెలిసి ఉంటే జాగ్రత్తగానన్నా ఉంటాము, అన్ని విషయాల్లో ఇదన్నా తీసుకుంటాము, నష్టాన్ని తగ్గించగలుగుతాము.
Yes
అంత అమాయకంగా ఉంటే మాత్రం చాలా కష్టం. ఎనిమిని కూడా తెలుసుకోలేనంత అమాయకులు అంటే మన చుట్టూ ఉన్నారు. ఈ మాట నేను ఎందుకు అంటున్నాను రాజుగారు అంటే, వీళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు ఎక్కడున్నారండి? వీళ్ళ గురించి నీ చుట్టూ ఉన్నారు, నీ ముందర మాట్లాడుతున్నారు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు ఎంత ధైర్యంగా. నక్సలైట్లను చంపుతారా అండి? అది బూటకపు ఎన్కౌంటర్ అని మాట్లాడతారు. అంటే తుపాకీ పట్టిన వాడిని చంపొద్దా మరి? తుపాకీ పట్టినవాడు ఎవడైనా సరే ఈ దేశం పైన ఎవరిచ్చారు తుపాకీ? ఒక్క డిఫెన్స్ ఫోర్స్ కు, పోలీస్ కు అంబేద్కర్ ఇచ్చారు తుపాకీ, ఈ దేశాన్ని కాపాడండి అని ఇచ్చారు. ఈ దేశంలో ఇంకే ఒక్కడు కూడా తుపాకీ పట్టడానికి వీల్లేదు కదా.
yes
రాజ్యాంగం ఇచ్చిందా మీకు ఏమన్నా తుపాకీ? ఎవ్వరికి ఇవ్వలేదు. కనుక వీళ్ళంతా రాజ్యాంగ వ్యతిరేకులు, దేశ వ్యతిరేకులు. దేశ వ్యతిరేకుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ దేశ వ్యతిరేకుల పట్ల మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల ఎక్కువ అప్రమత్తంగా ఉండాలి. నా ఉద్దేశం అదే అన్నట్టు. కనుక ఈరోజు ఈ jammu కాశ్మీర్ ఎన్నికలు jammu కాశ్మీర్ ఎన్నికలు కావు రాజుగారివి, ఈ దేశం యొక్క ఎన్నికలు.
right sir,
అక్కడ ఎవరు ఏం మాట్లాడుతున్నారు, omar abdullah ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాడు, మరి దీని గురించి కాంగ్రెస్ ఏమంటుంది, ఇతర ఇండి పార్టీలు ఏమంటున్నాయి, కనుక ఇవన్నీ మనం కదా ఆలోచించాల్సింది. ఇక్కడనే మన చుట్టూ ఉన్నారు వీళ్ళంతా, కాంగ్రెస్ వాళ్ళంతా మన చుట్టే ఉన్నారు. లేకపోతే టిఆర్ టిఆర్ఎస్ ఉంది, అప్పుడు టిఆర్ఎస్ కూడా అలాగే మాట్లాడుతుంది. నేను నా పాయింట్ ఈ విధంగా మనం ఆలోచిస్తే మంచిది అని.
all right, thank you so much Murali Manohar garu. National Conference vice president Omar Abdullah చేసినటువంటి వ్యాఖ్యలు అఫ్జల్ గురువుకి సంబంధించి చర్చనీయాంశంగా మారాయి, వివాదాస్పదంగా మారాయి. అతన్ని ఉరితీయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు, Jammu Kashmir రాష్ట్రానికి ఎలాంటి సంబంధం లేదు, ఒకవేళ మమ్మల్ని అడిగి ఉంటే కనుక ఖచ్చితంగా మేము నో చెప్పేవాళ్ళము. సో ఇది ఒక పాయింట్లెస్, అర్ధరహితమైనటువంటి చర్య అంటూ అభివర్ణించడం అనేది ఒక ఉగ్రవాది పట్ల సానుభూతి చూపించడం ద్వారా దేశానికి, jammu కాశ్మీర్ ప్రజలకి omar abdullah ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు అనేటువంటి విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కేవలం బీజేపీ పార్టీ నుంచి మాత్రమే కాదు, సమాజంలోని వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా omar abdullah యొక్క కామెంట్ల పైన మండిపడుతున్నటువంటి పరిస్థితి. మరి jammu కాశ్మీర్ ప్రజలు ఈ వ్యాఖ్యల్ని ఎంత సీరియస్గా తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు అనేది మనం ఫలితాల రోజున చూడాల్సి ఉంటుంది. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.